రాష్ట్రంలో ఈ ఏడాది మామిడి పంటల దిగుబడులు అధికంగా వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో రైతులు కష్టనష్టాల పాలవుతున్న వేళ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి టన్నుకు నాలుగు వేల రూపాయల చొప్పున చెల్లిస్తామని ప్రకటించింది. చెప్పినట్టుగానే మంగళవారం రైతుల ఖాతాల్లోకి టన్నుకు నాలుగు వేల రూపాయల చొప్పున సబ్సిడీ జమ చేయడంతో చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం ఏకమంద గ్రామంలో సీఎం నారా చంద్రబాబు చిత్రపటానికి స్థానిక మామిడి రైతులు పాలాభిషేకం చేశారు. మామిడి రైతులకు సబ్సిడీ అమౌంట్ జమ అయిన సందర్భంగా స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులందరూ కలిసి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం మామిడి రైతులకు టన్నుకు నాలుగు వేలు చెల్లించి వారికి కాస్త ఊరటనిచ్చిందని వారు ఆనందం వ్యక్తం చేశారు.